Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే అనంతపురం టమోటా దిగుమతి ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి, కాయ సైజు షైనింగు, కొత్త పూతకి, కొత్త చిగురికి అయితే పనిచేస్తాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం చూసుకుంటే ఈరోజు వచ్చి అనంతపురం మార్కెట్లో స్టాకు పెరిగింది. నిన్న మొన్న మొన్న చూసుకుంటే లక్ష క్రేట్లు, లక్ష పది క్రేట్లు, లక్ష ఐదు క్రేట్లు వచ్చినాయి. ఈరోజు చూసుకుంటే రెండు లక్షల పదివేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. టైం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఈ ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు వచ్చిన దిగుమతి మాత్రమే రెండు లక్షల పదివేల క్రేట్లు. ఇంకా వస్తే ఒక రెండు మూడు వేల క్రేట్లు అయితే పెరగచ్చు కాబట్టి ఇప్పటికైతే రెండు లక్షల పదివేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. నిన్న ధరలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే అనంతపురంలో టాప్ రేట్లు అయితే పడ్డాయి. యావరేజ్ మార్కెట్ అంతా నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. చూద్దాం ఈరోజు అనంతపురంలో ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇక్కడ కూడా ఆరు గంటల ముప్పై నిమిషాల లోపల వచ్చిన స్టాక్ గురించి అయితే చెప్తున్నాను. మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి లైన్ చూసుకుంటే ఇక్కడ ఒక రెండు మండీలకైతే దిగుమతి నిన్నటి కంటే కొంచెం పెరిగింది. మీ మిగతా మండీలు చూసుకుంటే ఇంచుమించుగా అలాగే వచ్చింది. ఈ లైన్ అయితే రెండు మండీలకైతే పెరిగింది. ఇక టీవీఎస్ సిఎంహెచ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక నాలుగు మండీలకైతే ఈ లైన్లో దిగుమతి నిన్నటి కంటే భారీగా వచ్చింది. భారీగా అంటే ఒక పది నుంచి పదహైదు ఇరవై శాతం వరకు అయితే పెరిగింది. ఒక మండీకి అయితే నిన్నటి కంటే ఇరవై శాతం ఇట్లా పెరిగింది. టోటల్ మార్కెట్ మొత్తం చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు ఒక పది నుంచి పదహైదు శాతం వరకు అయితే దిగుమతి అయితే ఈరోజు పెరిగింది. ఇక నిన్న ధరలు చూసుకుంటే నాలుగు వందల ఎనభై రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇంకో మండీలో నాలుగు వందల నలభై పడింది. ఇంకో మండీలో నాలుగు యాభై పడింది నిన్న. యావరేజ్ మార్కెట్ అంతా చూసుకుంటే రెండు వందల యాభై మూడు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే నిన్న పలికాయి మదనపల్లి మార్కెట్లో. చూద్దాం ఈరోజు రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.